నువ్వు పాత నొప్పులున్నావు కదా అని అంటే ఇవే కాదు, మనం ఆడ కర్మలు అప్పుడు విశాలతోని అది.
గ్లౌజ్ సార్, సీసీ కెమెరా ఇద్దరు అయితే నడుచుకుంటే కనబడుతుంది. విశాల్ చూస్తాడు.
ఫేస్ ఏర్పడుతుందా?
గ్లౌజ్ ఏర్పడుతుంది.
ఇప్పుడే తీస్తున్నా.
క్లియర్ వాడిండు. 2000 ఉన్నాయి సార్, అంతే.
ఫోన్ చేసి పక్కలు చెప్తే.
అంతే.
దీంట్లో 20,000 కదా? బంగారం అక్కడ.
దీనికి తాళం వేసారా మీరు?
తీయలేదు, తీయలేదు. దానికి తాళం లేదు, వట్టినే ఉంటుంది.
తాళం లేదు.
తాళం లేదు, వాటి ఖరాబ్ అయింది, అట్టినే పెడతారు.
లోపల ఇక్కడ కూడా తాళం లేదు.
ఎక్కడ కూడా లేదు. అవన్నీ తీస్తే వాటి తీస్తే.
ఓబ్లాపూర్లో జరిగిన అఫెన్స్ కూడా సేమ్ ఇట్లా.
ఏదో జరిగిందా?
ఇట్లనే సేమ్ కటింగ్.
ఆ కటింగ్ తీసి.
ఇది తీసింది.
ఇంకో గోల్డ్ గిన్నె ఉండే సార్.
చూస్తా చూస్తా చూస్తా.
అది చాలా రోజులు వేసి వాళ్ళే తీసారు. అది బాగా రోజుల నుంచి తీసులేదు.
వీళ్ళు ఓపెన్ చేస్తలేదు అన్నట్టు, తాళం వేసి ఆల్రెడీ.
అది తాళం
అది వీళ్ళే
దుమ్ము బాగున్నది మరి, బాగా వాడతలేరు.
తాళం తీసారు, వాళ్ళే తీసారు.
వీళ్ళు వాడరు.
అయితే ఆ పక్కకు తనా
ఈ తాళం చేయి.
కీ దానికే ఉంది కదా? అట్లే ఉంది.
అట్లే ఉండేది. ఒక చిన్న తాళం ఉండే, ఆ బాక్స్ వాళ్ళకి తీసారు. అందులో 5,000 బంగారం ఉండే.
అన్నీ ఉంది.
బట్టలు ఆయన కింద పడ్డారు.
పాలసీ అన్నీ ఉంది. మీదనే ఉంది.
అదే.
ఇది తాళం.
ఆ దాంట్లో అవిట్ల పెట్టి ఉంచింది అన్నట్టు.
ఇప్పుడు వాళ్ళు ఎన్ని రోజులు ఇక్కడ ఉండక?
మేము
మీ కోడలు వాళ్ళు
మాకు కింద దాంట్లో ఏముండదు.
కింద ముట్టలే అసలు.
అక్కడ దాని ఆ రూమ్లో వాళ్ళ ఇంట్లో కూడా కింద వాడు ఎక్కడ
ఆడ ముట్టలే, ఈడ ముట్టలే, తంగలపల్లి కాడ కూడా ముట్టలే. మనకి కావాల్సింది ఏదో అన్ని పైన దొరుకుతున్నాయి.
సాయంత్రం లేము, తాళం వేసిపోయాం. రాత్రి అటే సిరిసిల్ల కాడ ఉన్నాం. అయితే ఎప్పుడో ఇక తాళం పగలగొట్టారు. అలా బంగారం ఉండే, ఇంత బంగారం 5 తులాలు, 5 తులాలన్నర, 6 తులాల బంగారం ఉండే. 25,000 రూపాయలు, గొలుసులు 20 తులాలు మొత్తం తీసుకుపోయారు. తాళం పగలగొట్టి పైసలు చెప్పిన, 25,000 చెప్పిన.